బిగ్ బాస్ లైవ్లో పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోయాడు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ జస్ట్ 15 నిమిషాలు పవన్ కళ్యాణ్కి మాత్రమే. దీంతో వాళ్ళ అమ్మగారు త్వరగా వెళ్ళిపోవడంతో చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాడని చెప్పాలి. ఇక ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు హౌస్లోకి వచ్చిన తర్వాత తనూజ ఏం చేసిందంటే పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళ అమ్మని హట్ చేసుకుని తర్వాత బాగున్నారా అమ్మ అంటే చాలా బాగున్నానమ్మా అంటూ ఆవిడ కూడా చెప్పడం. ఆ తర్వాత తనూజ ఏదేమైనప్పటికీ కూడా నీ గేమ్ చాలా బాగుందమ్మా, ముఖ్యంగా మా వాడిని చాలా మంచిగా చూసుకున్నావు. ఎందుకు అంటే వాడు తప్పుడు దారిలో వెళ్తుంటే నువ్వు తిట్టి మరీ కరెక్షన్ చేసి మంచి దారిలో పెట్టావు. వాడు ఎప్పుడు ఎలిమినేట్ అయ్యి వచ్చేయాలని కానీ ఇన్ని రోజులు ఉన్నాడంటే అది కేవలం నీ వల్లే. ఏది ఏమైనప్పటికీ కూడా thank you so much అమ్మా అంటే అయ్యో పర్లేదు ఆంటీ అంటూ తనూజ చెప్పుకొచ్చింది. ఆ తర్వాత తనూజ ఆంటీ మీ ఒళ్ళో కాకుండా హౌస్లో మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు అంటే నువ్వేనమ్మా, ఎందుకు అంటే నువ్వు గేమ్ పరంగా చాలా బాగా ఆడుతున్నావు. అలాగే నేను సీరియల్ చూసేటప్పుడు ముద్దమందారంలో నువ్వు చాలా అందంగా ఉండేదానివి, కానీ ఇప్పుడు ఇంకా అందంగా ఉన్నావు. కానీ నేను నిన్ను కలుస్తానని అస్సలు అనుకోలేదు అంటూ పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు చాలా ఎక్సైట్మెంట్ అయితే అయిపోయారని చెప్పాలి. అంతేకాకుండా మా అబ్బాయి మొన్న తన స్టోరీ చెప్పుకుని ఫీల్ అయ్యాడు కదా, సో మాకు కూడా పంపించాలని లేదు పవన్ కళ్యాణ్ని ఆర్మీకి, కానీ దేశం కోసం మనం ఇది చేయాలి కాబట్టి మనుషులుగా బతుకున్నామంటే సో అందుకని నేను మా అబ్బాయిని మా దగ్గర ఉంచకుండా దేశం కోసం పంపించాను, కానీ దేవుడు మళ్ళీ తిరిగి నా బిడ్డని నా దగ్గరికే పంపించేశాడు అంటూ పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది. ఇక ఇందులో భాగంగా తనూజ వెంట వెంటనే పరుగు పరుగున తన బెడ్రూమ్లోకి వెళ్ళి వెంటనే ఒక శారీని పట్టుకుని పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మకి ఇచ్చింది. దీంతో ఎందుకు నాన్న అంటే నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరిలోనూ పోల్చుకుంటే మీ అబ్బాయి చాలా బాగా సపోర్ట్ చేస్తాడు ఆంటీ, సో అందుకే ఇది నా కానుకగా మీ దగ్గర ఉంచుకోండి అంటూ తనూజ దగ్గర ఉన్న శారీని పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మకి ఇచ్చింది. మరి ఏదేమైనప్పటికీ కూడా తనూజ మరి పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మగారికి శారీ ఇచ్చిన దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.